ఆహా, ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి. అయ్య బాబాయ్, అదేదో అద్భుతంలో చెప్తావేంటి? అయ్యో అలా కాదండి, అత్యద్భుతంగా ఉంటది కాబట్టే ఆవకాయ అంటే అందరికీ ఇష్టమేనండి. మరి ఇంకా అలా కూర్చుంటారే? కరెక్ట్ కొలతలతో కొత్త ఆవకాయని కుమ్మేద్దాం వచ్చండి. ముందుగా రెండు పెద్ద మామిడికాయలు కడిగేసుకుని శుభ్రంగా తడనది లేకుండా తుడిచేసుకున్నాక మజ్జిగ కోసుకుని, ఇది ముక్కల ఆవకాయ కాబట్టి టెంక పక్క నుంచి చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోండి. ఈ ముక్కల్ని గంట పాటు ఎండలో గాని గాలికి గాని వదిలేయండి. 3 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేపేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. మామిడికాయ ముక్కల్ని 4 కప్పులు గిన్నెలు వేసేసుకుని అరకప్పు కంటే కాస్త తక్కువ మిక్సీ పట్టిన రాళ్ళుప్పుని వేసేసుకోండి. మీరు సాల్ట్ వేస్తే పావు కప్పే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. కప్పు నిండా కారం వేసుకుని మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతులు పొడి కూడా వేసేసుకుని 20 ఎల్లుల్లిపాయలు జల్లేసుకున్నాక శుభ్రంగా కలిపేసుకుని 2.25 కప్పుల వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనె పోసేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఇలాగే తినేచ్చండి. లేదంటే ఒక రోజు ఊరబెట్టుకున్న తర్వాత వేడి వేడి అన్నం మీద వేసుకుని కాస్త నెయ్యి తగిలించుకుని కలుపుకుని అరగంతే ఉంటదండి. ఇందుకేనేమో ఆవకాయని ఆకలి తీర్చే అమ్మగా చూస్తారు అనిపిస్తుందండి.